నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఒక వీడియో చూపిస్తా చూడండి, మా వాళ్ళు స్క్రీన్ మీద కూడా ప్లే చేస్తారు, మళ్ళీ నేను ఒకసారి చూపిస్తా. కానీ ఇది రీల్ చేస్తున్నారు ఒక మొగుడు పిల్లలు. ఇలా రీల్స్ మోజు చూడండి, ఈ మోజు ఎక్కడ దాకా దారితీస్తుంది? భయము, భక్తి ఏమీ లేదు. కొంచెం కనుకుంటే ప్రాణాలు హరి అని ఏమంటారు. రీల్స్ ఏం కర్మ, పేపర్లో మీడియాలో ఫ్రంట్ పేజీలో వచ్చి మస్తు క్రేజ్ వచ్చేది. మళ్ళీ ఒకసారి ఆ వీడియో ప్లే చేయండి స్క్రీన్ మీద. రీల్స్ మోజులో ఈ మధ్యకాలంలో యువతే కాదు, పెద్దవాళ్ళ నుంచి పిల్లల వరకు ఏం చేస్తున్నారో కూడా అర్థం పర్థం లేకుండా చేస్తున్నారు. అప్రమత్తంగా లేకపోతే ప్రాణాలు హరి అంటాయని తెలిసి కూడా అక్కడ ఓ జంట నిర్వాకం చూసారా? ఒక రైల్వే వంతెన మీద వేగంగా వస్తున్న రైలు పక్కన నిల్చొని వీడియో తీసుకుంటారు. పాపులారిటీ కోసం మరీ ఇంత రిస్కా? ఏంది దీనివల్ల ఉపయోగం? ఏంది లాభం? వీళ్ళు ఏం నేర్పించాలనుకుంటారు? వీళ్ళని చూసి ఎవడైనా పోరగాళ్ళు అట్లే పోయి అటో ఇటో పడితే ప్రాణాలు హరి అంటే ఎవడి బాధ్యత? ఇలాంటి వాళ్ళ మీద ఎందుకు యాక్షన్లు తీసుకోవట్లేదు? తీసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? లాగి గూబ మీద నుంచి కొట్టి ఎవడ్రా, అరే ఒక మంచి పని చేయండి బై, రైతులకు ఉపయోగపడే విధంగా వ్యవసాయానికి సంబంధించి ఏమైనా కొత్తగా చేయొచ్చా అనేది నేర్పించండి. విద్యార్థులను టెక్నాలజీ పరంగా ఎలా డెవలప్ చేసుకోవాలనేది దేశానికి సంబంధించి చెప్పండి. అలాగే మన పురాతన ఆలయాల గురించి చెప్పండి, మన దేశ చరిత్ర చెప్పండి. వదిలేసి పాటలకు ఏమంటారు రీల్స్ అనే రిస్క్ తోటి రైల్వే పట్టాల పక్కన ఉండడం, బస్సుల కింద అడ్డంగా పండడం, రైలు పట్టాల మీద రాళ్ళు పెట్టడం, హైవేల మీద డబ్బులు ఇసడం, ఇది ఒక పాపులారిటీ. మీరు ఒక ఏమంటారు వీళ్ళని ఏమంటారు ఇన్ఫ్లుయెన్సర్స్ అట. ఇజ్జత్ అనిపిస్తలే? ఇలాంటి వాళ్ళ వల్ల ఎందరి భవిష్యత్తు దెబ్బతింటుంది తెలుసా? ఓ ఆంటీ అంకుల్ మస్తు చేసిండ్రు కదా ఆడ, అరే మనం కూడా పోయి చేద్దామా అని ఏదో పోరగాళ్ళు పోతారు. అటు ఇటు ఏమన్నా అలా ప్రాణాలు పోతే మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యా కదా వాళ్ళు చేసింది, దానికి బాధ్యత ఎవరు తీసుకుంటారు? కొంచెమైనా సరే ఏమంటారు బాధ్యతాయుతంగా బ్రతకండి. మరీ ఇలా పాపులారిటీ కోసం బరిదెగించకండి, రిస్కులు చేయకండి. ఇంతకంటే నేను ఏం చెప్పాలనుకోవట్లేదు. మీరు ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇందాకంటే ఇక్కడ వేసుకో.
మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలంతో పాటు ఇంకా మంచి మంచి అంశాలని మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఎంతగానో చేయూతగా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.